Box office దగ్గర ఐదేళ్ల క్రితం భీష్మ సినిమాతో బ్లాక్ బాస్టర్ హిట్ ను సొంతం చేసుకున్న యూత్ స్టార్ నితిన్ తర్వాత టైంలో వరుస ఫ్లాప్స్ తో సతమతమవుతున్న నితిన్ ఈ ఇయర్ రాబిన్ హుడ్ మూవీతో భారీ డిజాస్టర్లు సొంతం చేసుకున్న నితిన్ ఇప్పుడు ఆడియన్స్ ముందుకు తమ్ముడుతో జూలై నాలుగున గ్రాండ్ గా తన సినిమా రిలీజ్ చేస్తూ ఉండగా రీసెంట్ గా సినిమా అఫీషియల్ ట్రైలర్ ను రిలీజ్ చేశారు. ట్రైలర్ చూసిన తర్వాత సినిమా మీద అంచనాలు పెరిగిపోగా నితిన్ కి ఈ సినిమా సాలిడ్ కంబ్యాక్ మూవీ అయ్యే అవకాశం ఎంతైనా ఉండాలని పిలిచేలా ఉంది. ఎంసీఏ, వకీల్ సాబ్ సినిమాల డైరెక్టర్ వేణు శ్రీరామ్ డైరెక్షన్ లో రూపొందుతున్న ఈ సినిమా క్వాలిటీ పరంగా ఎక్సలెంట్ విజువల్స్ తో మెప్పించగా కొంచెం కథ పాయింట్ కూడా చెప్పే ప్రయత్నం చేసినా కోర్ పాయింట్ ని ఏమీ రిలీవ్ చేయలేదు. తనని తమ్ముడులా ఎప్పటికీ గుర్తించని అక్క లయ ఒక ఊరి విషయంలో ఇబ్బంది పడుతూ ఉండడంతో తన కోసం తమ్ముడు ఏం చేశాడు, ఆ ఊరి సమస్యని సాల్వ్ చేసే క్రమంలో హీరో తన అక్కకి దగ్గరయ్యాడా లేదా అనేది అసలు కథ పాయింట్ గా చెబుతున్నా ఊరిలో ఏం జరిగింది అన్నది మాత్రం ట్రైలర్లో విజువల్ చూపించిన కథగా ఏమి చెప్పకుండా సస్పెన్స్ కంటిన్యూ చేశారు. ఓవరాల్ గా సినిమా ట్రైలర్ విజువల్స్ కానీ, నితిన్ మాస్ సీన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అన్ని బాగా ఆకట్టుకోగా ట్రైలర్ చూసిన తర్వాత సినిమా మీద అంచనాలు అయితే పెరిగిపోయాయని చెప్పాలి. ట్రైలర్ ఉన్న రేంజ్ లో సినిమా కంటెంట్ మెప్పిస్తే ఖచ్చితంగా నితిన్ ఎదురు చూస్తున్న సాలిడ్ కంబ్యాక్ ఈ సినిమాతో సొంతమయ్యే అవకాశం ఉంది.